పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Dhyanavidyarthi programme. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం విహారయాత్రలు, ఎక్స్కర్షన్స్. ఏ స్టూడెంట్ అయినా ఏ యూత్ అయినా విహారయాత్రలు అనేసరికి, ఎక్స్కర్షన్స్ అనేసరికి వీరిలో ఉండేటువంటి ఎనర్జీ డబల్ అయిపోతుంది. ఆనందం ఆకాశాన్ని అంటుతుంది. ఏ పిల్లాడికైనా విహారయాత్రలు అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకని? ఈ విహారయాత్రలలో మనతో మనం చాలా దగ్గరగా ఉంటాం. కోర్ రీజన్ అది. ముఖ్యంగా స్కూల్లో మనం వినేటువంటి పాఠాలు మనకు ఇష్టం లేకపోవడానికి, ఈ విహారయాత్రలు ఇష్టం ఉండడానికి కారణం ఒకటి ఉంది. స్కూల్లో చెప్పేటప్పుడు ఓన్లీ వింటాం మనం. ఉదాహరణకు అడవులు, ఫారెస్ట్ గురించి టాపిక్ చెప్తూ ఉంటారు. అడవులు ఎలా ఉంటాయి, ఎంత దట్టంగా ఉంటాయి, ఎంత పెద్ద చెట్లు ఉంటాయి, ఎలా జంతువులు ఉంటాయి, ఎలా సెలయేళ్ళు ఉంటాయి అడవులలో, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. కానీ ఇదే అడవులకి నిజంగా తీసుకెళ్ళి చూపించారనుకోండి, జీవితంలో చనిపోయే ఆఖరి క్షణం వరకు మనకు గుర్తుంటుంది. విన్నప్పుడు గుర్తులేదు స్కూల్లో, చూసినప్పుడు నీకు ఎందుకు గుర్తుంది? స్వయంగా మనం వెళ్ళినప్పుడు దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. మన ఎక్స్పీరియన్స్ మనకి ఎప్పుడు గుర్తుంటుంది. ముఖ్యంగా చూసిన దానికి మనకు ఎక్కువ గుర్తుంటుంది. విన్నప్పుడు మనకు సరిగ్గా మైండ్కి ఎక్కదు. దీనివల్ల ఏం చేస్తాం? అడవులు దట్టంగా ఉంటాయి, అడవుల్లో చెట్లు పెద్దగా పెరుగుతాయి, అడవుల్లో జంతువులు ఉంటాయి, అడవుల్లో పక్షులు ఉంటాయి, అడవుల్లో సెలయేళ్ళు ఉంటాయి, బట్టి పడుతుంటారు. ఈ బట్టి పట్టడం వల్ల ఏం రాదు. ఒకసారి అడవికి నిజంగానే పోయి వచ్చామనుకో, ఏ బట్టి పట్టాల్సిన అవసరం ఉండదు. అన్నింటిని ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఆ పక్షులతో మనము ఉంటాం, ఆ జంతువులతో మనము ఉంటాం, ఆ సెలయేళ్లలో ఉండే నీరు తాగుతాం, ఆ చెట్లకు ఉండేటువంటి పండ్లను తెంపుకొని తింటాం, ఆ కింద గులకరాలలో నడుస్తూ ఉంటాం. రోడ్లు ఉండవు అడవులలో. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పత్రి సార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఒకసారి భీముని కొలను ట్రెక్కింగ్ తీసుకెళ్లారు మమ్మల్ని. ట్రెక్కింగ్కి వెళ్ళడం అనేది ఫస్ట్ టైం నా లైఫ్లో. ఆ ట్రెక్కింగ్ ఇప్పుడు నేను మీకు చెప్తున్నప్పుడు కూడా దాని ఆనందాన్ని, దాని పారవశ్యాన్ని నేను పొందుతూ ఉన్నాను. జస్ట్ ఆ ట్రెక్కింగ్ అనేటువంటి విషయం గుర్తొస్తేనే ఒళ్ళు పులకరించిపోతుంది లోపల. ఆ సమయంలో ఆ అడవుల్లో మేము పొందిన ఆనందం వర్ణనాతీతం. ఇప్పుడు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉంటాం, ఇటు రెండు గోడలు, ఇటు రెండు గోడలు, పైన ఒక కప్పు. కానీ అడవిలో నాలుగు కొండల మధ్య ఉంటాం, ఇటొక్కొండ, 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 మరి పైన ఆకాశం.
నేను ఫస్ట్ టైం షాక్ తిన్నాను అట్లే. తర్వాత మనం ఇంట్లో ఒక మంచం, దాని మీద ఒక పరుపు, దాని మీద ఒక బెడ్షీటు, మన తల కింద ఒక పిల్లో, పైన బెడ్షీటు కప్పుకోవడానికి ఇంత వ్యవస్థ ఉంటుంది ఇంట్లో. ఫారెస్ట్లో కిందేం లేదు, పైన అంతకంటే ఏం లేదు, పడుకోవడమే అలా. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అది. వాటర్ ఫాల్స్ ఎప్పుడు నేను సినిమాల్లో చూసేవాడిని, ఫస్ట్ టైం ఫిజికల్గా వాటర్ ఫాల్స్ చూశాను నేను. నా లోపల ఆనందం వర్ణించలేను అసలు. ఆ వాటర్ ఫాల్స్ భీముని కొలంలో అద్భుతమైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఎంత అద్భుతమో ఆ భీముని కొలంలో దాదాపు ఒక రెండు కిలోమీటర్లు పైకి ఎక్కాలి ఆ వాటర్ ఫాల్స్ కోసం. ఆ డీప్ ఫారెస్ట్లోకి వెళ్తుంటే చిన్న చిన్న పక్షులు, చాలా చిన్న పక్షులు, అవి చేసే శబ్దాలు ఎంత ఆనందాన్ని ఇచ్చేటివో. తర్వాత అలా నడుస్తున్నప్పుడు చల్లగా ఒక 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 బ్రీజ్ వస్తుంది, ఒక గాలి వస్తుంది ఇట్లా చల్లగా. అది మనల్ని తాకుతుంటే దాని ఆనందం వర్ణించలేం. కొన్ని మొక్కలు మనకు ఆ వాసన కాలు ఇంకా ముందుకు పెట్టాలనిపించదు, అక్కడే ఉండి ఆ సువాసన తీసుకోవాలనిపిస్తుంది. కొన్ని చోట్ల గుబురు గుబురుగా ఉండేటువంటి మొక్కల్ని చూసినప్పుడు దాని ఆనందం వర్ణించలేం. ఒకరోజు రాత్రి అక్కడ నిద్రపోతున్నప్పుడు అలా పైకి చూసా, ఆ నక్షత్ర సమూహాన్ని నేను ఎప్పుడు చూడలేదు నా జీవితంలో అలా. ఎందుకంటే ఇంట్లో కాదు కదా పడుకున్నది, అడవిలో పడుకున్నాం. మొత్తం అంతా ఆకాశమే, ఆకాశం నిండా నక్షత్రాలు. ఇంటి దగ్గర కనిపించే నక్షత్రాలకు అడవుల్లో కనిపించే నక్షత్రాలకు చాలా తేడా ఉంది అసలు. చూస్తూనే ఉండిపోయాను అలా నక్షత్రాలని. అంటే ఇది నేను చెప్పేటప్పుడు మీరు ఎంత విన్నా ఇది వినడం మాత్రమే. అదే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఒక విషయాన్ని నేను మీతో ఇంత అద్భుతంగా నేను షేర్ చేయగలుగుతున్నానంటే నేను ఎంత ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను మీకు అంత అద్భుతంగా చెప్పగలుగుతున్నా. ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ఆ అనుభవం మనకు గుర్తుంటుంది. అట్లానే ఫ్రెండ్స్, మనము చదివేటువంటి చదువు ఏదైతే ఉందో అది కీప్ ఆన్ వింటూనే ఉంటాం. పొద్దున్న లేచినప్పటి నుంచి English, maths, social, science, Telugu, Hindi, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. ఈ వినడం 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 వల్ల మనకేమైపోయింది, దాని పట్ల సుముఖత పోయింది. ఏదైతే వింటున్నామో కొన్నైనా చూడడం స్టార్ట్ చేయాలి. మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి నిజంగా. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీశైలం డ్యామ్ గురించి మనం చదువుకుంటాం స్కూల్లో, నీటి పారుదల గురించి, శ్రీశైలం డ్యామ్ గురించి, అక్కడ కరెంట్ ఎలా ఉత్పత్తి అవుతుంది, దాని తర్వాత ఆ వాటర్ కాలువల్లో ఎలా వెళ్తాయి, డ్యాము రెండు కొండల మధ్య కడతారు, ఇంత హైట్లో కడతారు, ఇంత వైశాల్యం ఉంటుంది, ఇంత పొడవు ఉంటుంది, ఇవన్నీ మనము చక్కగా వింటాం టీచర్ చెప్తున్నప్పుడు. అదే ఆ శ్రీశైలం వెళ్తున్నప్పుడు ఆగామనుకో రొంచేపు, అక్కడ శ్రీశైలం డ్యామ్ను మనం చూసామనుకో, ఆ డ్యాము ఆ రెండు కొండల మధ్య ఎలా కట్టారు, అది ఎంత హైట్ ఉంది, ఎంత వైశాల్యంతో ఉంది, ఎంత పొడవు ఉంది, దానిలో వాటర్ ఎంత ఉంది, అది ఎంత లోతు ఉంటుంది, ఎంత క్వాంటిటీ ఉంటాయి, ఎంత క్యూసెక్కులు వాటర్ కలిగి ఉంటుంది, ఆ టర్బైన్ల మీద పడి ఆ పవర్ ఎలా జనరేట్ అవుతుంది, దాని తర్వాత ఆ వాటర్ కాలువల్లోకి ఎలా వెళ్తుంది, ఆ పవర్ హౌస్ ఎలా ఉంటుంది, పవర్ ఎలా ఉత్పత్తి అవుతుంది, ఇవన్నీ మనం ఫిజికల్గా ఒకసారి చూసామనుకో అది బట్టి పట్టాల్సిన అవసరం లేదు. లేకపోతే ఏమవుతుంది, శ్రీశైలం డ్యాము రెండు కొండల మధ్య ఉంటుంది, గేట్లు ఉంటాయి, ఇట్లా మనం బండి బట్టి పట్టాల్సి వస్తుంది. నువ్వు నిజంగా చూసావనుకో ఏ బట్టి పట్టాల్సిన అవసరం లేదు, రాసేస్తాం అంతే. ఇప్పుడు నేను ఎందుకు ఇలా చెప్పగలుగుతున్నాను, నేను చూశాను కాబట్టి. ఇదే చూడలేదనుకో, విన్నాను అనుకో, మళ్ళీ ఒకసారి నేను చదివి దాన్ని బట్టి పట్టాలి. బట్టి పట్టాల్సిన అవసరం ఎప్పుడు వస్తుందంటే ఆ జ్ఞానం నీ లోపల లేనప్పుడు మాత్రమే నువ్వు బట్టి పట్టాలి. ఎక్స్పీరియన్స్ చేసావనుకో బట్టి పట్టాల్సిన అవసరం లేదు. నాగార్జున సాగర్ డ్యామ్ అయినా, శ్రీశైలం డ్యామ్ అయినా. ఫ్రెండ్స్, ఈ విహారయాత్రలు అన్నవి మనతో మనల్ని ఉంచుతాయి. ముఖ్యంగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని మన జీవితానికి ఇస్తాయి. ఏ ప్రదేశానికైనా వెళ్ళండి, అది ఎటువంటి టూరిస్ట్ ప్లేస్ అయినా, టెంపుల్స్కైనా, సముద్రాల దగ్గరికైనా, నదుల దగ్గరికైనా, చారిత్రాత్మక కట్టడాలకైనా, ఫారెస్ట్కైనా, ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేయడమైనా, హిమాలయాస్కైనా ఒక కొత్త అనుభవాన్ని మనకిస్తాయి విహారయాత్రలు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నేను ఫస్ట్ టైం హిమాలయాస్కి వెళ్ళాను మా గురువుగారితో. దాన్ని చూసినప్పుడు నేను కొన్ని నిమిషాలు పాజ్ అయిపోయాను అంతే. ఆశ్చర్యమా, ఆనందమా, లోపల ఏం జరుగుతుందో నాకే తెలియట్లేదు. ఏ హిమాలయాల గురించి నేను చిన్నప్పటి నుంచి విని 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 ఉన్నానో డైరెక్ట్ హిమాలయాలని ఇప్పుడు నేను చూస్తున్నాను. నేను దాని ఆనందం అంటే కొన్ని అంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరవు కొన్ని విషయాల్ని, దాన్ని మనం ఎక్స్పీరియన్సే చేయాల్సి ఉంటుంది. వందల వేల సంవత్సరాల నుంచి వందల వేల మునీశ్వరులు, యోగ పుంగవులు, సాధువులు, సన్యాసులు తపస్సు చేసినటువంటి మహా శక్తివంతమైనటువంటి ప్రదేశం హిమాలయాస్. ఆ హిమాలయాస్లో వేసేటువంటి ప్రతి అడుగు ఒక శక్తి. అక్కడ ఉన్న ప్రతి చెట్టు, అక్కడ ఉన్న ప్రతి కొండ, ప్రతిదీ అద్భుతమే అక్కడ. ఎందుకంటే యోగుల యొక్క శరీరాలతో కలిసిపోయినటువంటి ప్రదేశం అది. ఎంత యోగ తపస్సంపన్నులు అక్కడ సాధన చేశారో చెప్పనలవి కాదు. ఆ హిమాలయాస్ గురించి మనం చదువుకుంటున్నప్పుడు మొదట హరిద్వార్ నుంచి అది ప్రారంభమవుతుంది, ఋషికేశ్కి వెళ్తుంది. ఒక్కొక్క ప్లేస్ గురించి మనము తెలుసుకుంటూ పోతాం. యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, చార్ధామ్ యాత్ర అని ఇది ఒక యాత్ర చేస్తారు. అలాగే మహావతార్ బాబాజీ సాధన చేసినటువంటి ఒక మహావతార్ బాబాజీ గుహ ఉంటుంది, ఆ ప్లేస్కి వెళ్తారు.
నందాదేవి కానీ, జాగేశ్వర్, బాగేశ్వర్, ఈ ప్రదేశాలు అన్నీ కూడా మహామహిమాన్వితమైనటువంటి ప్రదేశాలు, మహాశక్తివంతమైనటువంటి ప్రదేశాలు. శక్తి మామూలుగా ఎక్స్పీరియన్స్ చేయలేరు చాలామంది. హిమాలయాస్కి వెళ్తే ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇదంతా వినడం వేరు, నిజంగా వెళ్ళి దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం వేరు. అలాగే ఈ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఏ విద్యార్థి అయినా, యువతగా ఉండేటువంటి ఏ ఒక్కరైనా మన జీవితంలో మన విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఒక్కసారైనా హిమాలయాస్ వెళ్ళి రావాలి. గుర్తుపెట్టుకోండి, దాని ఎనర్జీ మనతో కనెక్ట్ అయిపోతుంది. అది మన యొక్క అద్భుతమైనటువంటి జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అది తప్పనిసరి. మీ పేరెంట్స్ని మీరు ఒప్పించుకొని దయచేసి హిమాలయాస్ చూడాలి మీరందరూ కూడా. ఈ యొక్క యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఖచ్చితంగా చూడాలి. అలాగే మహావతార్ బాబాజీ కేవ్ తప్పనిసరిగా చూడాలి. అక్కడ ఆ ప్లేసెస్ అన్నింటినీ మీరు ఎక్స్పీరియన్స్ చేసి రావాలి, ఎక్స్ప్లోర్ చేయొచ్చు చక్కగా. ఇప్పుడు హిమాలయాస్ గురించి మనం పాఠంలో ఉంటాం, చదువుకుంటాం, ఏం అర్థమవుతుంది? ఊరికే వింటాం అంతే. కానీ మీరు పర్సనల్గా వెళ్ళినప్పుడు హిమాలయాస్ గురించి చెప్పమంటే నేను కొన్ని రోజుల తరబడి కంటిన్యూగా చెప్తాను నేను. అంతటి అద్భుతం అది. దాని గురించి చెప్పడానికి కొన్ని విషయాల్ని చెప్పలేము కూడా, అంటే ఎక్స్పీరియన్స్ చేయాలి తప్ప దాని గురించి చెప్పలేము. ఉదాహరణకు హైడాఖాన్ బాబా ఆశ్రమం ఉంటుంది. అది ఎంత అద్భుతమో, ఆ నది పక్కనే ఉంటుంది. అది ఎంత ఆనందాన్ని ఇస్తుందో. ఎక్కడి నుంచో జర్మనీ నుంచి, రష్యా నుంచి వచ్చి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇండియాలోనే ఉంటాం, మనకు పక్కనే ఉంటుంది, కానీ మనం పోము. ఫ్రెండ్స్, విహారయాత్రలలో జ్ఞానం చాలా ఈజీగా వస్తుంది, ఎందుకంటే దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం కాబట్టి. అలాగే నూతన శక్తి వస్తుంది. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్లో ఉండేటువంటి ఎనర్జీ మనం చక్కగా రిసీవ్ చేసుకుంటాం. అలానే మన లోపల ఎన్నో ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతాయి, ఎంతో జ్ఞానం మన లోపలికి రిసీవ్ చేసుకుంటాం. అక్కడ కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ విహారయాత్రలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అత్యంత సులువుగా జ్ఞానాన్ని మనం నేర్చుకునేటువంటి ఈజియెస్ట్ మెథడ్ విహారయాత్రలు. అలాగే మన లోపల ఉన్నటువంటి ఆనందాన్ని రెట్టింపు చేస్తాయి, మన లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని ఇంకా అద్భుతంగా మనం తెలుసుకునేలా చేస్తాయి. కొత్త కొత్త విషయాల్ని మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి యూత్ దశలో ఉన్నప్పుడు విశేషంగా విహారయాత్రలు చేయాలి. ఎన్ని చేయగలిగితే అన్ని, ఎన్ని ప్లేసెస్కి తిరగగలిగితే అన్ని ప్లేసెస్కి. తాజ్మహల్ గురించి నేను ఎప్పుడు చదివేవాడిని, జైపూర్ కోటలు, రాజుల యొక్క కోటల గురించి చదివేవాడిని నేను. ఒకసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఈ జైపూర్లో ఉండేటువంటి రాజుల కోటలు, ఈ తాజ్మహల్ని చూసినప్పుడు దాని ఎక్స్పీరియన్స్ వర్ణనాతీతం. అంతకుముందు చదివినప్పుడు నాకు ఆ తాజ్మహల్ గురించి తెలీదు, కానీ పర్సనల్గా వెళ్ళి చూసేసరికి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా తాజ్మహల్ గురించి పిన్ టు పిన్ ప్రతి పాయింట్ను నేను చెప్పగలను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. అలాగే ఢిల్లీలో ఉండేటువంటి అనేక ప్లేసెస్ గురించి మనం చదువుకుంటాం మన పాఠంలో. కానీ నా చిన్నప్పుడు నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడున్న ప్లేసెస్ అన్నీ చూశాను. ఆ చూడడం వల్ల ప్రతి పాయింట్ నాకు పిన్ టు పిన్ గుర్తుంది. ఇండియా గేట్ కావచ్చు, మ్యూజియంస్ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, అక్కడ ఉండేటువంటి అనేక చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి. స్వామి నారాయణ ఆశ్రమం ఉంది, అక్షరధామ్ చూస్తే మతి పోతుంది అంతే. అది ఎంత అద్భుతమో అది. చదువును ఈజీగా నేర్చుకునేటువంటి మెథడు విహారయాత్రల ద్వారా వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని విశేషంగా విహారయాత్రలకు పంపించాలి. ఈ విహారయాత్రలకు వెళ్ళినప్పుడు ఒకరితో ఒకరికి ఫ్రెండ్స్ మధ్య ఇంకా ఆ బాండ్, ఆ ఫ్రెండ్షిప్ ఇంకా అద్భుతంగా పెరుగుతుంది. ఒక కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి, ఎన్నో విషయాల్ని మనం ఎక్స్ప్లోర్ చేస్తాం. కాబట్టి ఫ్రెండ్స్, వీలైనంత వరకు విహారయాత్రలకు వెళ్తూ ఉండాలి. నూతన ఉత్సాహాన్ని బై డిఫాల్ట్గా మనం పొందుతూనే ఉంటాం తద్వారా. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. చిన్నప్పుడు పులిని టీవీలో చూసేవాడిని, అలాగే సింహాన్ని చూసేవాడిని, క్రొకడైల్ మొసలిని చూసేవాడిని. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన, వీటిని నిజంగా చూడాలి, నిజంగా చూడాలి, నిజంగా చూడాలి అని. ఒకసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు నా చిన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జులాజికల్ పార్క్కి వెళ్ళాను. అక్కడ వెళ్ళి రియల్గా ఆ సింహాన్ని, పులిని, క్రొకడైల్స్ని, పాములను, రకరకాల ప్యారెట్స్ని, అంటే నేను టీవీలో దేన్నైతే చూశానో వాటన్నింటినీ నేను నిజంగా చూస్తున్నాను. ఇవే విషయాలు మనకు పాఠాలుగా ఉంటాయి చిన్నప్పుడు. అవి ఓన్లీ ఆ బుక్లో వాటి యొక్క పిక్చర్స్ ఉంటాయి, వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది మనము చదువుతూ ఉంటాం. దీనికన్నా కూడా ఒక్కసారి కనుక మనము దగ్గరలో జూకి వెళ్ళి మనం నిజంగా మనం చూసామనుకో, ఏ పులి గురించి నువ్వు చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పులి నువ్వు డైరెక్ట్ చూసావు, దాంతో ఎక్స్పీరియన్స్ పొందుతాం మనం. దాన్ని దగ్గరగా చూస్తాం, అది ఎలా నడుస్తుంది, ఎలా తిరుగుతోంది, ఎలా తింటుంది, ఎలా అరుస్తోంది, దాని చర్మం ఎలా ఉంది, దాని రంగు ఎలా ఉంది, దాని కళ్ళు ఎలా ఉన్నాయి, దాని మూమెంట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ పర్సనల్గా దగ్గరగా ఉండి చూస్తాం మనం. అప్పుడు ఆ పులి గురించి ఏది బట్టి బట్టి చదవాల్సిన అవసరమే లేదు. అంటే జ్ఞానాన్ని చాలా సులభంగా టీచ్ చేస్తాయన్నమాట విహారయాత్రలు. ఈ విహారయాత్రలలో ప్రతి విషయము ఒక కొత్త పంతాలో మనం నేర్చుకుంటాం. అంటే చాలా సునిశ్చితమైనటువంటి విషయాలను, సూక్ష్మమైనటువంటి విషయాలను కూడా చాలా అద్భుతంగా నేర్చుకోవడానికి సులువైన మార్గం ఈ యొక్క ఎక్స్కర్షన్స్, అంటే విహారయాత్రలు. కాబట్టి చక్కగా విహారయాత్రలను మనం విశేషంగా చేద్దాం. ప్రతి ఒక్క విద్యార్థి అట్లీస్ట్ నెలకు ఒకసారి ఒక కొత్త కొత్త ప్లేస్లు వాళ్ళు వెళ్ళి చూసి రావాలి. మీరు ఏదైతే తెలుసుకోవాలనుకుంటారో వాటన్నింటినీ అట్లీస్ట్ నెలకు ఒక ప్లేస్ను పెట్టుకొని మనము చూసి వస్తూ ఉండాలి. మీ పేరెంట్స్తో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, మీ టీచర్స్తో కానీ అట్లీస్ట్ ఒక నెలకి ఒక ప్లేస్ ఖచ్చితంగా చూడాలి. అప్పుడు చాలా అద్భుతంగా మన యొక్క జ్ఞానం పెరుగుతుంది.
Thank you.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
Youth excursions. అసలు యూత్ ఎక్స్కర్షన్స్ అనగానే నాకు నోస్టాల్జియా, చిన్నప్పుడు జరిగిన చాలా అద్భుతమైన విషయాలన్నీ గుర్తుకొచ్చేసాయి. ఈ విషయానికి ఆనంద్ కుమార్ గారికి thanks చెప్పుకుందాం. ఎందుకంటే ప్రతి అద్భుతమైన పాయింట్ని ఆయన ఎలా సెలెక్ట్ చేసి పెట్టుకున్నారంటే పుస్తకంలో మన జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక మూలన ఆ పాయింట్స్ని మనం టచ్ చేసి ఉంటాం. DHYANAvidyarthi పుస్తకం అంతా కూడా ఇలాంటి అద్భుతాలే, మనకు ఎంతో ఉపయోగపడే పాయింట్లన్నింటినీ కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. Thanks to Anand Kumar గారు. ఆయనకి ఇన్స్పిరేషన్ ఇచ్చిన మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ patriji గారికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుందాం. సో ఇలా ఉండగా ఆనంద్ కుమార్ గారు తనదైన శైలిలో ఒక చక్కని విధానంలో యూత్ ఎక్స్కర్షన్స్ గురించి మనకి ఇంతవరకు వివరించారు. అది మనం విన్నాం. సినిమా రూపంలో యూత్ ఎక్స్కర్షన్స్ గురించి ఒక యువతి యువకులు బయటకు వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేస్తే ఏమవుతుంది అన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక సినిమా ఉదాహరణ ఉంది. ఆ సినిమా పేరు ఏంటంటే జిందగీ నా మిలేగి దుబారా, జీవితం మళ్ళోసారి దొరకదు అనే విషయాన్ని చక్కగా వివరిస్తూ సినిమా యొక్క అద్భుతమైన ప్లాట్ని మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి డైరెక్టర్ తీసుకున్న అద్భుతమైన స్టెప్స్ మనం ఆ సినిమాని నిజంగా జీవించామన్నంత అద్భుతంగా మనకు అనిపిస్తుంది. ఇమ్రాన్, కబీర్, అర్జున్ అనే ముగ్గురు స్నేహితుల మధ్య జరిగిన అద్భుతమైన ఈ మూవీ నిజంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇటువంటి స్నేహితులు ఉండాలి, ఇంత అద్భుతంగా ఎక్స్కర్షన్స్కి మనం తిరగాలి, మనం కూడా మన జీవితంలో ఇలానే భయాల నుండి ఆ చిక్కుల నుండి మనం బయటకు వచ్చేయాలని ఆలోచింపజేసేలా ఈ సినిమా తీయడం జరిగింది. మూవీ ప్లాట్లోకి వెళ్తే ఇమ్రాన్, కబీర్, అర్జున్ ఈ ముగ్గురు కూడా చక్కని స్నేహితులు. చదువంతా అయిపోయిన తర్వాత ఎవరి జీవితాల్లోకి వారు వెళ్ళిపోతారు. ఎంత థిక్కెస్ట్ ఫ్రెండ్స్ అయినా సరే వారి వారి జీవితాల్లోకి వెళ్ళిన తర్వాత ఒకరికొకరు మాట్లాడుకోవడం దూరం అవుతారనమాట. ఈ క్రమంలోనే కబీర్కు వివాహం కుదురుతుంది. వివాహం కుదిరిన వెంటనే తన స్నేహితులతో బ్యాచిలర్ పార్టీస్ అనేది అరేంజ్ చేసుకుంటూ ఎక్స్ప్లోర్ చేయాలి అని కబీర్ నిశ్చయించుకుంటాడు. కబీర్తో పాటు ఇమ్రాన్ కూడా జాయిన్ అవుతాడు. ఇద్దరు జాయిన్ అయిన తర్వాత అర్జున్ ఎక్కడున్నాడు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అర్జున్ మన సినిమాలో మెయిన్ హీరో. అర్జున్ అప్పటికే అమెరికాలో స్టాక్ బ్రోకర్గా సెటిల్ అయ్యి తన జీవితాన్ని కేవలం డబ్బు సంపాదన మీద పెడుతూ ఆ క్షణం డబ్బు మాత్రమే మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుందని నమ్ముతూ అలాగే వెళ్తాడు. ఎప్పుడైతే ఇమ్రాన్ అండ్ కబీర్ తనకి ఫోన్ చేసి రమ్మంటారో అస్సలు ఛాన్సే లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను, కంప్లీట్లీ ఫుల్ ప్యాక్డ్ ఉన్నాను నేను అని చెప్పడం జరుగుతుంది. ఛాన్సే లేదు, నువ్వు రావాల్సిందే అని వాళ్ళిద్దరూ కూడా ఫిక్స్ చేయడం వలన అతను కూడా ఒక వరల్డ్ టూర్కి వెళ్దామన్నట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ముగ్గురికి కూడా మూడు రకాల ఆలోచనలు ఉంటాయి. ముగ్గురి ఆలోచనలో కూడా నేను ఈరోజు ఈ యొక్క సాహసోపేతమైన పని చేయాలనుకుంటే నాతో పాటు మీ ఇద్దరు కూడా చేయాలి అని ముగ్గురు కూడా ఒక డెసిషన్ చేసుకుంటారనమాట. అంటే ఒకరు ఒక సాహసోపేతమైన పని చేస్తే మిగతా ఇద్దరు కూడా అది చేయాల్సి ఉంటుందన్నమాట. అట్లా వాళ్ళు వారి యొక్క ట్రిప్ని ఎంజాయ్ చేద్దామని అనుకుంటారు. ఈ క్రమంలో ఒకరు స్కై డైవింగ్ చేయాలనుకుంటారు, ఇంకొకరు స్కూబా డైవింగ్ చేయాలనుకుంటారు, ఇంకొకరు బుల్ రన్తో వారి యొక్క భయాన్ని బయట పెట్టుకోవాలనుకుంటారు. భయాలన్నింటికంటే పెద్ద భయం మరణ భయం. వీరు ఎంచుకున్న యాక్టివిటీస్ కూడా మరణ భయాన్ని కూడా జయించగలిగేంత యాక్టివిటీస్ పెట్టుకొని ఒకరు ఎంత ధైర్యంగా తీసుకుంటారో మిగతా ఇద్దరు కూడా వారి యొక్క ఫియర్స్ని ఎదుర్కొని వాటి నుంచి బయటకు వచ్చేలా వీళ్ళ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే చక్కగా అర్జున్కి హీరోయిన్ లైలా పరిచయం అవుతుంది. ఈ క్షణం ఆనందంగా జీవించడమే జీవితం అని లైలా అర్జున్కి వివరిస్తుంది. తనకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ కూడా చూపిస్తుంది. ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకోవడానికి మొగ్గు చూపిస్తాడో మన అర్జున్ హీరో, ఒక్కొక్క విషయంలో తను రియలైజ్ అవ్వడం మొదలు పెడతాడు. రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలను చూసుకుంటూ తను మైమరిచిపోతాడు. ఇంత అద్భుతమైన విషయాన్ని నా జీవితంలో కేవలం డబ్బు సంపాదన మీద పెట్టి ఎన్నో అద్భుతాలని నా జీవితంలో నేను వదులుకున్నాను, ఇక మీద నేను వదులుకోకూడదు, మరింత ఆనందంగా తన జీవితాన్ని తను జీవించాలని మన అర్జున్ తెలుసుకుంటాడు. ఆ క్రమంలోనే ఇమ్రాన్ కూడా తనకున్న కొన్ని మానసికమైన ప్రాబ్లమ్స్ని, అదేవిధంగా తన యొక్క రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా క్లియర్ చేసుకుంటాడు. అసలు వీళ్ళందరూ కలవడానికి గల కారణం కబీర్. కబీర్ తన యొక్క వివాహాన్ని నిశ్చయించుకొని ఈ యొక్క ప్లాన్ చేసుకుంటాడు. అయితే కబీర్ తన జీవితంలో చూసుకుంటే తనకి ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటాడో ఆ అమ్మాయి చాలా పొసెసివ్గా, అథారిటేటివ్గా ఉండడం చూసి కబీర్కు ఎప్పటికీ నచ్చదనమాట. అలా నచ్చని ప్రయత్నంలో నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అవసరమా అన్న సంశయంలో పడతాడు. ఎప్పుడైతే తన జీవితం తన చేతుల్లో ఉండాలి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకూడదు, అంత అథారిటేటివ్గా పొసెసివ్గా ఉన్న వ్యక్తులతో నేను నా జీవితాన్ని నేను గడపలేను నేను అని తెలుసుకున్న కబీర్ వెంటనే ఆ నిశ్చితార్థాన్ని కూడా క్యాన్సిల్ చేసుకొని వీరి ముగ్గురు స్నేహితులు, అదేవిధంగా లైలా అండ్ తన స్నేహితురాలు అందరూ వారి జీవితాన్ని మరింత అద్భుతంగా ఆనందించవచ్చు అనే విషయాన్ని కనుక్కొని ఇంకా ఆనందంగా వారి జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఆ విధంగా సినిమా ముగుస్తుంది. సో ఈ విషయాలన్నిటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, అసలు ఏం చూసాం ఈ సినిమాలో అని అంటే, అసలు ముగ్గురు మిత్రులు ఒక దగ్గర కలిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. మనం ఒక్కసారి మన స్నేహితులతో నడుచుకుంటూ ముందుకు వెళ్తేనే మన లైఫ్ అంతా కూడా అంతా మర్చిపోయి వారితో మాట్లాడుకుంటూ కొన్ని గంటల పాటు సమయాన్ని మనం వదిలేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది మనకి. మిత్రులతో పాటు కలిసి చేసే ప్రయాణం మనకు ఎంతో ఆహ్లాదకరాన్ని ఇస్తుంది. సో ఎప్పుడు కూడా ఒక చదువు చదువుతున్నాను అని చదువు మీదే ఉండిపోకుండా, ఎప్పుడు కూడా ఆటలాడుకుంటూ ఉండిపోతానని ఆటల్లో ఉండిపోకుండా, ఎప్పుడు కూడా నాకు ఎవరితో పని లేదు నాకు నేనే ఉంటాను అని అనుకోకుండా అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా, ఇప్పుడు మనం సినిమాలో కూడా చూసుకుంటే అర్జున్ నేను డబ్బు సంపాదించాలి, డబ్బే నాకు ఇంపార్టెంట్ అని అర్జున్ డబ్బు వైపే వెళ్ళిపోయాడు. ఇమ్రాన్ తన వేరే స్టైల్, కబీర్ తను వేరే స్టైల్. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ని ఎంచుకొని అలా వెళ్ళిపోవడం కాకుండా మన జీవితంలో మన మిత్రులతో కలుస్తూనే మరింత అద్భుతంగా ఆనందించవచ్చు అన్న విషయాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో వారితో పాటు ఒక్కసారి సరదాగా బయటకు వెళ్ళి మనం మరింతగా ఆనందంగా ఎక్స్ప్లోర్ చేసి చుట్టుపక్కల జరుగుతున్న ప్రతి సంఘటనని కూడా తెలుసుకోవడం ద్వారా మనం మన జీవితాన్ని మరింత మెరుగ్గా ఎలా బ్రతకొచ్చో, ఎలా జీవించవచ్చో మనం తెలుసుకుంటాం. నిజానికి మనం కుటుంబ సభ్యులతో కంటే స్నేహితులతోనే ఎక్కువగా మనం ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం స్నేహితులు ఎక్కువ మంది ఉంటారో, సరి అయిన సక్రమమైన మార్గంలో స్నేహితులు స్నేహాన్ని కానీ ఇవ్వగలిగినప్పుడు మన జీవితానికి అది ఎంత ఉపయోగపడుతుందంటే మన తల్లిదండ్రులను, గురువులను అందరినీ మర్చిపోయి స్నేహపు విలువల్లోనే మనం ఎదిగేంత అవకాశం కూడా మనకు దక్కుతుంది. మనందరికీ కూడా అంత అద్భుతమైన స్నేహితులు మన జీవితాల్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ జీవితంలో కూడా ఒక చక్కని స్నేహితుడు ఉండే ఉంటాడు, స్నేహితులు కూడా చాలామంది ఉంటారు. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనేది ఈ కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ నెక్స్ట్ మీరు వెళ్ళబోయే ట్రిప్ ఏంటో కూడా కిందనే రాయండి. అందరం కలిసి ఆనందంగా ఒక యువ శక్తిని మనం మేల్కొల్పాలి అని అంటే ఆ యువకులందరూ కూడా ఒక దగ్గరికి చేరాల్సిందే. కేవలం యువకులకైనా అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. పెద్దవారు, చిన్నవారు ఒక్కసారి ఎక్స్కర్షన్స్కి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, ట్రిప్కి వెళ్ళండి, ఉన్న పరిస్థితుల నుండి ఒక్కసారి వదిలించుకొని బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయండి. అలా ఎక్స్ప్లోర్ చేయడం ద్వారా మన జీవితంలో మనకి కావాల్సిన ఎన్నో కొత్త విషయాలను మనం తెలుసుకుంటాం. ఈ విషయాలన్నీ కూడా మీ జీవితంలో ఇమీడియట్లీ తక్షణమే రావాలని కోరుకుంటున్నాను. ఎవరికైతే ఉన్న ప్రదేశం నుండి బయటికి వెళ్ళలేదో, ఇల్లు వదిలి బయటకు వెళ్ళలేదో, స్నేహితులతో కలిసి చాలా సంవత్సరాలు అయ్యిందో వారందరి కోసం చెప్తున్నాను, ఈ క్షణమే మీరు వారందరినీ ఒకసారి మీట్ అవ్వండి. తద్వారా వారి యొక్క జీవితాల్లో జరిగిన అన్ని అద్భుతమైన పాయింట్లన్నిటి కూడా మీరు తెలుసుకోండి. మీరు కూడా మీరు తెలుసుకున్న పాయింట్స్ అన్నింటినీ కూడా మీ స్నేహితులకు తెలియజేయండి. సరదాగా అలా బయటికి ఒక ట్రిప్కు వెళ్ళి ఆ ట్రిప్ నుండి కొత్త అనుభవాలను, అనుభూతులను, జ్ఞానాన్ని, ఆనందాన్ని పొందండి. అందుకే కదా మన పూర్వీకులు కూడా కార్తీక మాసం రాగానే చక్కగా పిక్నిక్లు, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ టూర్స్కి వెళ్ళమని చెప్తారు. ప్రతి స్కూల్లో కూడా ఎక్స్కర్షన్ టూర్స్ పెడతారు. ఇవన్నిటికీ గల కారణం ఏంటి అని అంటే మనం బయట ఎంత ఎక్స్ప్లోర్ చేస్తామో లోపలికి అంత తీసుకుంటాము. సో మనం ఎక్కువ జ్ఞానం కావాలంటే బయట ఇంకా ఎక్కువగా తిరిగితే మరింత ఆనందం, మరింత జ్ఞానం మనకు వస్తుంది. తిరగమన్నారు కదా అని వృధాగా పని లేకుండా తిరగొద్దు. కేవలం ఉపయోగకరమైన ఆనందకరమైన ఎక్స్కర్షన్స్కి మనం వెళ్దాం. తద్వారా మన జీవితాన్ని మరింత మెరుగుపరుచుకుందాం. సో ఇది my dear friends ఈరోజు మంచి కాన్సెప్ట్. మీరందరూ కూడా చక్కని ఎక్స్కర్షన్స్కి వెళ్ళారని, వెళ్తారని, అదేవిధంగా మంచి టూర్స్ అన్నిటినీ కూడా ఆనందంగా విహరిస్తారని నేను భావిస్తున్నాను. మీరు బాగా ఎంజాయ్ చేసిన టూర్ ఏంటి, మీకు అత్యంత ప్రీతిపాత్రమైన స్నేహితుడు, స్నేహితురాలు ఎవరు అనే విషయాన్ని కూడా కిందన కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
తద్వారా వారు కూడా తెలుసుకుంటారు వారు మీకు ఎంత ముఖ్యం అనేది. సో my dear friends, మరింత అద్భుతంగా మన జీవితాన్ని జీవించాలి అని అంటే మన జీవితంలో తల్లిదండ్రులు, గురువులు ఎంత ఇంపార్టెంటో స్నేహితులు కూడా అంతే ఇంపార్టెంట్ అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరొక ఎపిసోడ్లో మరొక కొత్త కాన్సెప్ట్లో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you so much. Me Jai Venugopal signing off.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.